Hi hello sweeties, welcome to my story world. నాకు అర్థమైందిలే, జస్ట్ కిడ్డింగ్, జాగ్రత్తగా వెళ్ళు అని పూజిత నవ్వుతూ చెప్పింది. నాతో ఉన్న ఈ టైంలో నీకేమనిపించింది? ఈ ఒక్కదానికి ఆన్సర్ చేయవా, వెళ్ళిపోతాను అని విజయ్ రిక్వెస్ట్గా అడిగాడు. వెళ్ళే రోజు వస్తావుగా, ఆ రోజు చెప్తాలే, వెళ్ళు అని పూజిత చెప్పింది. వెయిట్ వెయిట్, ఎప్పుడైనా ఒకసారి కాల్ చేయాలనిపిస్తే చేయొచ్చా అని విజయ్ అడిగాడు. ఏంటి బాస్, నీ లైఫ్ నేనే అన్నట్టు ఫిక్స్ అయిపోయావా ఏంటి అని పూజిత కళ్ళెగరేయడంతో విజయ్కి నవ్వొచ్చి, అంటే నీ గురించి నేను ఇంకా తెలుసుకోవాలి కదా, ఆ తెలుసుకోవాలి అంటే నీతో మాట్లాడాలిగా, అందుకోసమే రిక్వెస్ట్ చేస్తున్నా, ఓవర్గా డిస్టర్బ్ చేయను, కుదిరినప్పుడు మాత్రం అని విజయ్ అన్నాడు. అలాగేలే, నన్ను సేఫ్గా ఇంటికి తీసుకొచ్చావుగా, పర్మిషన్ గ్రాంటెడ్ అని పూజిత చెప్పి, కాస్త కేర్ఫుల్గా డ్రైవ్ చేయి అని చెప్పి పూజిత ఇంట్లోకి వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తే విజయ్ ఇంకా అక్కడే ఉండడంతో కళ్ళతోనే వెళ్ళు అని చెప్పడంతో విజయ్ బైక్ స్టార్ట్ చేసి బయలుదేరాడు. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన అర్జున్ డోర్ బెల్ కొట్టగానే హాల్లో ఉన్న నందు డోర్ ఓపెన్ చేసింది. డోర్ ఓపెన్ చేయగానే నందుని చూసి నవ్వుతూ ఏ వెరీ గుడ్ ఈవినింగ్ అంటూ అర్జున్ నవ్వుతూ చెప్పాడు. నందు కూడా స్మైల్ చేసి, ఏంటి ఇవాళ త్వరగా వచ్చేసావు అని అడిగింది. ట్రాఫిక్ తక్కువ, సో 20 మినిట్స్ ముందే వచ్చేసాను, లేదంటే ఇంకో అరగంట పట్టేది అని సోఫాలో రిలాక్స్ అవుతూ, నందు కొంచెం వాటర్ తెచ్చివ్వవా అని అర్జున్ అడిగాడు. నందు ఫ్రిడ్జ్లో నుండి బాటిల్ తెచ్చి అర్జున్ చేతికిస్తూ పక్కన కూర్చొని, అలసిపోయావా అని అడిగింది. హాయిగా మా తాత కూడా ఓ 100 ఎకరాలు సంపాదించి మా నాన్నకిచ్చి, మా నాన్న దాన్ని 150 ఎకరాలు చేసి నా చేతికిచ్చుంటే బాగుండేది అనిపిస్తుంది. హ్యాపీగా మనుషుల్ని పెట్టుకొని పొలం పని చేయించుకుంటూ ఇంట్లో సంతోషంగా ఉండేవాడిని. ఈ జాబ్ ఏంటో ఈ వర్క్ ఏంటో, 30 రోజుల కష్టార్జితం కరెక్ట్గా 3 రోజుల్లో అయిపోతుంది. ఏంటో ఈ వింత, సంపాదించడం కోసం బ్రతుకుతున్నానో లేదా బ్రతకడం కోసం సంపాదిస్తున్నానో అర్థం కాకుండా ఉంది అని అర్జున్ అన్నాడు. అర్జున్, జీతం అయిపోయింది అని ఆలోచిస్తున్నావు, ఇంత మంచి ఫ్లాట్లో తీసుకున్నావు, కారు ఉంది, ఏదైనా ఎమర్జెన్సీ అయితే అకౌంట్లో క్యాష్ ఉంది, ఇంతకంటే ఇంకేం కావాలి? నువ్వు సంపాదిస్తున్న డబ్బు ఏమవుతుందో నీ కళ్ళ ముందు కనిపిస్తుందిగా అని నందు అనింది. నిజమే అనుకో, కానీ ఏంటో పొద్దున్నే వెళ్ళడం రావడం, ఒక రోబోట్లో పనిచేయడం విసుగ్గా అనిపిస్తుంది. కానీ తప్పదుగా, ఇష్టం లేకుండా అన్ని సంవత్సరాలు చదువుకున్నాం, ఇప్పుడు కూడా అంతే ఇష్టం ఉన్నా లేకపోయినా ఉద్యోగం చేయడమే అని అర్జున్ అన్నాడు.
సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు, కాసేపు అలా మేడపైకి వెళ్దాం, డిన్నర్ కాసేపు ఆగి తినొచ్చు అని నందు అనడంతో గుడ్ ఐడియా, కాస్త రిలాక్సేషన్ ఉంటుంది అని వెళ్ళి ఫ్రెష్ అయి అర్జున్ 10 నిమిషాలకు వచ్చాడు. అర్జున్ని చూడగానే ఇప్పుడు తలభారం తగ్గిందా అని అడిగి కూర్చో ఇప్పుడే వస్తా అని కిచెన్లోకి వెళ్ళి అప్పటికే ఇద్దరి కోసం టీ పెట్టి ఉండటంతో వాటిని సర్వ్ చేసుకొని తీసుకొని వచ్చి ఇచ్చింది. 5 నిమిషాల పాటు టీ తాగుతూ మాట్లాడుకొని టీ కప్స్ అక్కడే టీపాయ్ పైన పెట్టి టెర్రస్ మీదకి వెళ్ళారు. మేడ మీద ఎవ్వరూ లేకపోవడంతో అర్జున్ చల్లగాలిని ఆస్వాదిస్తూ తన పక్కనే నిలబడుకొని చుట్టూ చూస్తున్న నందు దగ్గరికి వెళ్ళి తన వెనక నిలబడి బ్యాక్ హగ్ చేసుకొని ఇప్పుడు రిలాక్సేషన్ దొరికింది అని అన్నాడు. నందు నవ్వి తన భుజం మీద ఉన్న అర్జున్ చెంప మీద చేయి వేసి నిమరడంతో హాస్పిటల్లో ఏం చెప్పారు అడిగితే ఇంటికొచ్చాక మాట్లాడుకుందామని సింపుల్గా చెప్పేశావు, ఇప్పుడు చెప్పు అని అర్జున్ అడిగాడు. నందు అర్జున్ చేతుల్లోనే టర్న్ అయ్యి తన వైపు చూస్తూ కుదరదు అర్జున్, ఇండియాలో సరోగసిని బ్యాన్ చేశారట అని నందు చెప్పింది. నిజంగానా అని అర్జున్ ఒక్క క్షణమన్నా వెంటనే తేరుకొని it's okay, పర్లేదు, మనం ఆర్ఫనేజ్లో దత్తత ప్లాన్ చేద్దాం అని చాలా సింపుల్గా నందు ఏమాత్రం బాధపడకుండా చెప్పేశాడు. నందు చిన్నగా నవ్వి ఎప్పటికప్పుడు నేను డల్ అవ్వకుండా నీ మాటలతోనే మాయ చేస్తున్నావు కదా, నాకు తెలుసురా నీకు నేనంటే బోలెడంత ప్రేమ ఉందని, ఖచ్చితంగా నువ్వు నన్ను వదిలిపెట్టావు, నాకు నమ్మకం ఉంది, నువ్వు కూడా బాధపడుతున్నావని నాకు అర్థమైంది, దాన్ని కూడా మొహంలో చూపించలేక ఇబ్బంది పడిపోతున్నావు కదా అని నందు అనింది. అవును, నేను బాధపడుతున్నాను, ఎందుకంటే సరోగసి దొరకనందుకు కాదు, నువ్వు కోరుకున్నట్టుగా జరగనందుకు, అంతే తప్ప ఇక నాకు ఏ ఫీలింగ్ లేదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం నందు, మనిద్దరం ఇలా చాలా నచ్చింది, మనకే బేబీ ఉంటే ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, కానీ లేనందుకు మాత్రం బాధపడటం లేదు. నాకు ఆర్ఫన్ అయినా పర్వాలేదు, ఏదైతే ఏంటి, పెంచేది మనం, అమ్మా నాన్న మనం, అలాంటప్పుడు ప్రాబ్లం ఏంటి అని అర్జున్ అన్నాడు. నా దగ్గర ఐడియా ఉంది, మరి నీకు నచ్చుతుందో లేదో అని నందు అనింది. ఏంట్రా అది అని అర్జున్ అడగడంతో అర్జున్ నాకు ప్రియా కాల్ చేసింది, హాస్పిటల్ విషయం ఏమైంది అని అడిగింది. జరిగింది మొత్తం చెప్పాను. అప్పుడు తను ఏమందంటే అని ప్రియా మాట్లాడింది మొత్తం చెప్పి ఇప్పుడు నువ్వేమంటావు అని అడిగింది. నా డెసిషన్ ఏదైనా నీకు ఓకేనా అని అర్జున్ అడిగాడు. నీకు ఇష్టం లేదా అని నందు అడిగింది.
ఇష్టం పక్కన పెడితే నాకు ఈ ఐడియా నచ్చలేదు. ప్రియా మన లైఫ్లో ఉండటం నాకు ఇష్టం లేదు. అది ఏ విధంగా అయినా సరే. ఇప్పుడు తన ద్వారా సరోగసి అంటే తనని మనమే టేక్ కేర్ చేయాలి. 9 మంత్స్ తర్వాత బేబీ పుట్టాక నేను ఇవ్వను, కుదరదు అంటే ఏం చేస్తావు? పోనీ తన బిడ్డకు నేనే తండ్రి అంటే అప్పుడేం చేస్తావు అని అర్జున్ అడిగాడు. నో వే, అలా ఎందుకు అంటుంది అని నందు అనింది. నందు, ఎవరి మనసులో ఏముందో ఎవరి బుర్రలో ఏముందో మనకేం తెలుసు? నేనెవరిని నమ్మే పరిస్థితిలో లేను. ఆల్రెడీ ఒకసారి చాలా ఫేస్ చేశాను. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఇష్టం ఉండి కూడా చెప్పలేక నరకం చూశాను. ఇంతకంటే నా వల్ల కాదు. ఇప్పుడే నా లైఫ్ అందంగా ఉంది. దీన్ని ఇంకా అందంగా ఉండేలా మార్చుకోవాలి అనుకుంటున్నాను. మధ్యలో దారి తప్పుతుందని భయం. అందుకే ప్రతిదాన్ని ఆలోచించి అనుమానిస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ పూల బాటలో నడుస్తున్నాను. ప్లీజ్, ఈ డెసిషన్ నాకు ఇష్టం లేదు, నువ్వు మర్చిపోతే బాగుంటుంది అని అర్జున్ నెమ్మదిగానే ఖచ్చితంగా చెప్పాడు. అర్జున్, నా మాట వింటావు కదా? అలా అయితే నా ఆలోచన కూడా విను అని నందు అనింది. చెప్పురా, నీ ఆలోచనని నేను కాదు అని అనలేను, కానీ నువ్వు దాన్ని అవకాశంగా తీసుకుంటే కూడా నేనేం చేయలేను అని అర్జున్ అన్నాడు. అర్జున్, నన్ను నమ్ము, 9 నెలలు గడిస్తే మన చేతుల్లోకి మన బేబీ వచ్చేస్తుంది. నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. నేను పేపర్స్ రెడీ చేయిస్తాను, అందులో ప్రియా దగ్గర సైన్ చేయిస్తాను. సో అన్నీ ప్రాపర్గా జరిగితే మనకేం ప్రాబ్లం అవ్వదుగా అని నందు అడిగింది. అది కాదు నాన్న, ఒకసారి ఆలోచించు. మనం పిల్లల్ని అడాప్ట్ చేసుకుందాం, ఏమవుతుంది? ఎక్కడో అనాథలుగా పెరగాల్సిన పిల్లలు మన పిల్లలుగా మన ఇంట్లో పెరుగుతారు. ఓ ఇద్దరికీ మంచి భవిష్యత్ ఇవ్వలేమా? మన దగ్గర ఆ మాత్రం స్తోమత లేదా చెప్పు? డబ్బు లేని వాళ్ళంటే సరే, ఉన్నప్పుడు పైగా మనకి పిల్లల అవసరం ఉన్నప్పుడు నోరారా అమ్మా నాన్న అని పిలిపించుకొని వాళ్ళ భవిష్యత్తుని అందంగా మార్చడంలో తప్పేముంది? ఎందుకు దానికోసం ఇంతలా ఆలోచిస్తున్నావు అని అర్జున్ అన్నాడు. ప్లీజ్ అర్జున్, ఒకరిని సరోగసి మరొకరిని అడాప్ట్ చేసుకుందాం. ప్లీజ్ నా కోసం ఒప్పుకో, అన్నీ జాగ్రత్తగా చూస్తాను. పైగా నా మీద నీకు నమ్మకం ఉంది, ప్రేమ ఉంది, అలాగే నీ మీద కూడా. అవి ఎప్పటికీ పోవు. మధ్యలో ఎవరో వచ్చినంత మాత్రాన లాగేసుకుంటే వెళ్ళిపోయేంత వీక్ రిలేషన్షిప్ మంది కాదు కదా అని నందు అనింది. నందు, నువ్వు చాలా వరకు చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తావు, అప్పుడప్పుడు చాలా సిల్లీగా కూడా ఆలోచిస్తావు. ఇప్పుడు ఈ డెసిషన్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాక నన్ను అడుగుతున్నావని నాకు అర్థమైపోయింది. ఇక నేను ఏం చెప్పినా అందుకు నువ్వు సొల్యూషన్స్ వెతుకుతావే కానీ వద్దని మాత్రం చెప్పవు కదా అని అర్జున్ అడిగాడు. అర్జున్, ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించు, తెలుస్తుంది. నేను కడుపున మోసి కనాల్సిన బిడ్డ కోసం తిప్పలు పడుతున్నాను, కేవలం మీ ఇంటి పేరు కోసం. అత్తయ్యకి మామయ్యకి ఉన్న ఒక్కగానొక్క కొడుకు నువ్వు. నీ వంశం ముందుకు వెళ్ళాలంటే అందుకు నీ బిడ్డై ఉండాలి. అడాప్ట్ చేసుకోవడంలో తప్పులేదు, కానీ లోకం వేలెత్తి చూపిస్తుంది. ఇప్పుడు కాకపోయినా రేపటి రోజైనా అది ఆ పిల్లలు తట్టుకోగలరా?
అదే సరోగసి అనుకో, మన బ్లడ్, సో మన బేబీ అవుతుంది. అందుకే నా ఈ తాపత్రయం. నాకు తెలుసు నువ్వు అత్తయ్య మామయ్య నన్ను అస్సలు ఇబ్బంది పెట్టరని, కానీ నాకు మనస్సాక్షి ఉంటుందిగా అని నందు అనింది. సరే, నీ మాట నేను కాదు అనలేను. ఈ విషయం నీకు బాగా తెలుసు, అందుకే ఒప్పుకుంటున్నాను. ప్రియాని పిలిపించు, నేను మాట్లాడాలి. నాకు క్లియర్ చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని అర్జున్ అన్నాడు. నిజంగా? Thank you, thank you so much అని నందు అర్జున్ని హగ్ చేసుకొని తన చెస్ట్ మీద కిస్ చేసింది. ఇప్పుడు హ్యాపీనా అని అర్జున్ అడిగాడు. చాలా హ్యాపీ అని నందు నవ్వింది. ఇద్దరూ కాసేపు టైం స్పెండ్ చేసి కిందకి వెళ్ళి డిన్నర్ చేసి పడుకున్నారు. అర్జున్ నిద్రపోయినప్పటికీ నందు మాత్రం అస్సలు నిద్రపోకుండా అలా ఆలోచిస్తూనే ఉంది. సడన్గా తనకు విషయం గుర్తు రావడంతో వెంటనే వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకొని హాల్లోకి వచ్చి అందులో ఉన్న ట్యాబ్లెట్స్ తీసుకొని వాటిని వెంటనే వేసుకొని ఆ ట్యాబ్లెట్స్ తన బ్యాగ్లో నుండి తీసి హాల్లో ఉన్న ఒక టెడ్డీ బేర్లో దాచింది. నందుకి ఎంతకి నిద్ర పట్టకపోవడంతో వెళ్ళి చల్లటి నీళ్లు తాగి సోఫాలో పడుకొని ఆలోచిస్తూ కంటి కొసల్లో నుండి కన్నీరు బయటికి వస్తూ ఉంటే అలానే నిద్రపోయింది. తెల్లారి నిద్ర లేచిన అర్జున్ బెడ్ మీద నందు కనిపించకపోవడంతో వెంటనే లేచి బయటకొచ్చి చూసేసరికి గువ్వ పిట్టలా పడుకొని నిద్రపోతూ కనిపించింది. ప్రశాంతంగా నిద్రపోతున్న నందుని చూడగానే చాలా ప్లెజెంట్గా అనిపించి దగ్గరికి వెళ్ళి మోకాళ్ల మీద కూర్చొని తన వైపు తీక్షణంగా చూశాడు. కంటి చివరన కన్నీళ్లు తాలూకు గుర్తులు తెల్లగా మరకలు పడి కనిపించడంతో అనుమానంగా చూసి అదంతా నార్మలే కదా అనుకొని తన ఫోర్ హెడ్ మీద జస్ట్ లైట్గా ఒక పెక్కిచ్చి రూమ్లోకి వెళ్ళిపోయాడు. అర్జున్ ఫ్రెష్ అయ్యాక ఫ్రిడ్జ్లో దోశ పిండి ఉంటే బయటికి తీసి ఏమాత్రం సౌండ్ లేకుండా తన కోసం నందు కోసం వేడిగా దోశలు వేసి హాట్ బాక్స్లో పెట్టాడు. చిన్న చిన్నగా అలికిడి వినిపించటంతో నందుకి లైట్గా మెలకు వచ్చి మత్తుగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న క్లాక్ చూడగానే టక్కున లేచి కూర్చుంది. అప్పుడే బయటకు వస్తున్న అర్జున్ నందు లేవడం చూసి లేచావా, గుడ్ మార్నింగ్ అని అనడంతో నందు వెనక్కి తిరిగి అప్పుడే రెడీ అయిపోయావు, ఆఫీస్ టైం అయిపోయిందా అని అడిగింది. లేదు, త్వరగా లేచాను, మన కోసం టిఫిన్ రెడీ చేశాను, ఎందుకని హాల్లో పడుకున్నావు అని అర్జున్ అడిగాడు. అదేం కాదు, పొద్దున మెలకువ వచ్చింది, మత్తుగా ఉంటే ఇక్కడే పడుకున్నా, తెలియకుండానే నిద్ర పట్టేసింది అంతే అని నందు చాలా క్యాజువల్గా చెప్పింది. సరే వెళ్ళి ఫ్రెష్ అవు, టిఫిన్ చేద్దాం అని అర్జున్ అనడంతో ఒక్క నిమిషం, నేను ప్రియాతో కాల్ మాట్లాడాక ఫ్రెష్ అవుతాను అని మరో మాటకి అవకాశం ఇవ్వకుండా తన ఫోన్ తీసుకొని నందు రూమ్లోకి వెళ్ళింది. 10 నిమిషాల తర్వాత ఒకేసారి ఫ్రెష్ అయి బయటకు వస్తూ అర్జున్, ప్రియా వస్తుందట, కాసేపు వెయిట్ చేద్దాం, కలిసి తింటూ మాట్లాడుకోవచ్చు అని నందు అనింది. ఇదిగో ఈ వ్యాపారాలే నాకు నచ్చవు, మాట్లాడడానికి వచ్చేది మాట్లాడుతుందిగా, మళ్ళీ టిఫిన్ తింటూ మాట్లాడడం అవసరమా? అయినా నేను దోశలు మన కోసమే వేశాను, తన కోసం ప్రత్యేకించి వేయలేదు. నా దోశలు పంచను కూడా, నీవి పంచనివ్వను అని అర్జున్ అన్నాడు. నర్సరీ పిల్లాళ్లా మాట్లాడుతున్నావు అని నందు తప్పుకొని కిచెన్లోకి వెళ్ళి ప్రియా కోసం నేను దోశలు వేస్తున్నాలే అని అనింది.
అన్నట్టుగానే కాసేపటికి కాలింగ్ బెల్ మోగడంతో నందు నవ్వుతూ వెళ్ళి, ఇక్కడే కూర్చున్నావుగా, వెళ్ళి డోర్ ఓపెన్ చేయొచ్చు కదా అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. ప్రియా నవ్వుతూ లోపల అడుగు పెడుతూ హాయ్ నందు అని పలకరించడంతో నందు కూడా హాయ్ చెప్పి అడ్డు తప్పుకుంది. ప్రియా అర్జున్ని చూసి హాయ్ అని నవ్వడంతో అర్జున్ చిన్న స్మైల్ మాత్రమే చేశాడు. ప్రియా కరెక్ట్ టైంకి వచ్చావు, టిఫిన్ చేస్తూ మాట్లాడుకుందాం రా అని నందు అనగానే అర్జున్ నందు వైపు చూసి కరెక్ట్ టైంకి వచ్చిందా, నేను వేసిన దోశలు చల్లగా కూడా అయిపోయి ఉంటాయి అని అనుకోవడంతో నందు అర్జున్ వైపు చూసి బలవంతంగా నవ్వి రా అని సైగ చేసింది. ముగ్గురు వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని దోశలు వడ్డించుకొని తింటూ ఉండగా నందు అర్జున్ యాక్సెప్ట్ చేశాడు అని చెప్పావు కదా, అందుకు నేను డాక్టర్తో మాట్లాడాను, ఒప్పుకుంది అని ప్రియా చెప్పింది. నందు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను ఆ డాక్టర్తో ఒకసారి మాట్లాడాలి, పిలిపిస్తావా అని అడిగింది. తప్పకుండా, వీలైతే ఒకసారి కాల్ మాట్లాడు అని ప్రియా అనింది. లేదు లేదు, నేను డైరెక్ట్గానే కలుస్తాను అని నందు చెప్పింది. సరే మరి రమ్మని పిలుస్తాను. అర్జున్, నీకు ఇది మనస్ఫూర్తిగా ఇష్టమేనా? ఎందుకంటే ఇది నా లైఫ్కి సంబంధించిన సీరియస్ విషయం. నేను కేవలం మీ ఇద్దరి కోసం కలిసి తీసుకున్న నిర్ణయం. నువ్వు మధ్యలో డ్రాప్ అయ్యావంటే నా లైఫ్ స్మాష్ అయినట్టే, పక్కా కదా అని ప్రియా అడిగింది. నందు, నువ్వు నీ ప్లేట్ తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళు, డోర్ వేసుకో, నేను ప్రియాతో పర్సనల్గా మాట్లాడాలి అని అర్జున్ అన్నాడు. నందు మారు మాట్లాడకుండా ప్లేట్ తీసుకొని రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంది. Thank you so much for listening guys. Update నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసాను ముచ్చట్లకి. మరేమో ఈ అప్డేట్ ఎలా అనిపించింది? అబ్బా, ఈ నందుకు బుద్ధి లేదు అనిపించింది కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అర్జున్ ప్రియాని ప్యాంపర్ చేస్తారని ఏదో అన్నారు, కనీసం దోశ ముక్క కూడా ఇవ్వట్లేదు. సో అట్లా ఉంటుంది అర్జున్ బిహేవియర్. సో మీరు చూడండి, అంటే నేనేం చెప్పకూడదు. అందుకే మొన్న మీరు అర్జున్ ఇక మీద ప్రియాని సరోగసి అంటే హ్యాపీగా తనని బాగా చూసుకోవడం మొదలు పెడతాడు, ఇంకా నందుని అవాయిడ్ చేస్తాడు, సో వాళ్ళిద్దరూ కలిసిపోతారేమో, అప్పుడు స్టోరీ బాగుండదు అంటూ ఏదేదో మాట్లాడారు. ఇప్పుడు మీకు అర్థమైందా? కనీసం దోశలు వేయలేదు, ఇవ్వనన్నాడు, పైగా నందుకు వేసినవి కూడా ఇవ్వనన్నాడు. ఆఖరికి పిలిచినప్పుడు కూడా తన బిహేవియర్ చూశారు కదా. సో అది ఇష్టం లేకుండా నందు కోసం ఒప్పుకున్నాడు. నందుకు బుద్ధి లేదా అంటే లేదు, చాలా చాలా బుద్ధి ఉంది. ఎందుకు బుద్ధి ఉందో నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఏంటో నా మాటలు, బుద్ధి ఉంది అంటే తెలివి ఉంది, ఆ తెలివి అర్థమవుతుంది మీకు ఫ్యూచర్లో. అదే ఫ్యూచర్లో అంటే జస్ట్ కపుల్ ఆఫ్ డేస్లో అర్థమవుతుంది. ఇకపోతే లాస్ట్ అప్డేట్ కమెంట్స్ గురించి మాట్లాడితే, ఆహా నాతోనే నువ్వు ఉండిపో స్టోరీకి కంప్లీట్ 100% పాజిటివ్ కమెంట్స్ చూసి చాలా రోజులైంది. యాక్చువల్లీ దేవ్ మధు లవ్లో ఉన్నప్పుడు ఆ స్టోరీ కోసం ఎంత ఎదురు చూసేవాళ్ళు, ఇవ్వమని సతాయించేసేవాళ్ళు మీరు. బట్ అది నాకు చాలా హ్యాపీగా అనిపించేది ఆ టైంలో. అంటే మధుని దేవాంష్ని అంతగా మీరు ఓన్ చేసుకున్నారు. ఆ తర్వాత రాను రాను మీకు తెలిసిందే కదా. బట్ ఇప్పుడు మళ్ళీ అలాంటి కమెంట్స్ చేసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చేది 10 అయినా కమెంట్లు కావచ్చు, 20 అయినా కావచ్చు, 100 అయినా కావచ్చు, టోటల్ 100% ఒకే స్కేల్లో ఉండడం అన్నది రేర్ కదా. సో అది దక్కింది ఈరోజు నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఒక సిస్టర్ కాదు, మన రెగ్యులర్ రీడర్ ఒకటి చెప్పారు, అంటే ఈ పెయిర్స్ని చూపించే ప్రాసెస్లో మెయిన్ ప్లాట్ పక్కకి వెళ్తుందని. లేదు లేదు, ఇప్పుడు మనం ఒక సినిమా చూస్తున్నాం అనుకోండి, డెడ్ ఎండ్లోనే కదా విలన్ చచ్చేది బ్రతికేది ఏదో సంథింగ్ డెడ్ ఎండ్లో కదా మనకు తెలిసింది. ఈలోపు సినిమాలో ఏం జరుగుతుంది, అందరి లైఫ్స్ సెట్ అయిపోవడం, అందరి క్యారెక్టర్స్ని డెడ్ ఎండ్కి తీసుకురావడం జరుగుతుంది కదా. సో అదే నేను చేస్తున్నా. ఎందుకంటే ఇన్ని రోజులు నాకు పవన్ని, మేఘనాని, దీప సాగర్ని అండ్ వివేక్ అనన్యాని కరెక్ట్గా చూపించడానికి అంటే అండ్ సుబ్బు అమృత కూడా ఉన్నారు కదా, సో వీళ్ళ క్యారెక్టర్స్ని చూపించడానికి స్కోప్ దొరకలేదు. అంటే మధు దేవాంశ్ లవ్ ట్రాక్, ఆ తర్వాత మ్యారేజ్, ఆ తర్వాత వెంటనే రంజిత్ రంగంలోకి దిగడం, వాడి టార్చర్ ఇన్ని రోజులు, సో కంటిన్యూగా అది వచ్చింది కదా. సో ఈ క్యారెక్టర్స్ని చూపించడానికి పెద్ద స్కోప్ లేదు. దీపా సాగర్ మాత్రమే అప్పుడప్పుడు కనిపించారు. సో వాళ్ళను కూడా మనం స్టార్ట్ చేసేసి ఆ స్టోరీని కూడా తీసుకొస్తూ మధ్య మధ్యలో మనం అంటే ఇంకా స్టోరీ ఎలా ఉంటుందంటే ఒక రిలాక్సేషన్ మోడ్లోకి వచ్చేస్తాం మనం. స్టోరీ అలా సాగుతూ అన్ని పెయిర్స్ మధ్య తిరుగుతూ మధ్యలో రంజిత్ మధుకి మధ్య జరిగే వార్ ఇదంతా కంటిన్యూ అవుతూనే వస్తుంది. 10 రోజులు పెళ్ళి అన్నాం కదా, ఈ 10 రోజుల్లో ఏం జరుగుతుంది, ఈ 10 రోజుల్లో రంజిత్ని పట్టుబడేలా చేస్తుందా లేదా చేయకుండానే సుబ్బుకి అమృతకి పెళ్లి చేసేస్తుందా, అసలు రంజిత్ని ఎలా బయటికి లాగుతుంది, దేవాంష్కి తెలుస్తుందా లేదా, ఇదంతా మనకి ఎండింగ్ ప్రాసెస్లో ఉంటుంది. స్టోరీ అయిపోవచ్చిందా అంటే లేదు, ఇంకా ఈ పెయిర్స్ ఉన్నాయి కదా, ఇవి జస్ట్ ఏదో కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు కలిపేసేస్తే అంటే అందం ఉండదు ఆ క్యారెక్టర్కి. మనం ఎంతో కొంత లవ్ ట్రాక్ నడపాలి కంపల్సరీ. అలా నడిపినప్పుడే ఆ క్యారెక్టర్స్కి ఒక అందం చందం, వాళ్ళు ఎందుకు అసలు క్లోజ్ అయ్యారు, ఎందుకు మ్యారేజ్ దాకా వెళ్ళారు అన్నది ఒక ఇది వస్తుంది కదా, అందం వస్తుంది. అండ్ ఆ క్యారెక్టర్ని ఫుల్ఫిల్ చేసినట్టు ఉంటుంది. సో టక్కు టక్కున మనం ఏది చేసేయకూడదు, బాగుండదు. నేను మొదటి నుంచి చెప్తున్నది అదే, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఇప్పుడు మధుని దేవాంశ్ పెళ్లి చూపులో చేసేసుకోవచ్చు, కానీ అలా కాకుండా తన ఇంటికి వెళ్ళి తనని అర్థం చేసుకొని ప్రపోజ్ చేసి తన బాధను తెలుసుకొని ఎట్ లాస్ట్కి పెళ్ళి కొప్పించాడు. సో అదొక ప్రాసెస్. ఆ ప్రాసెస్ని మీరు చూసినప్పుడు ఎంతో ఎంజాయ్ చేశారు కదా. సో అలాగే అనమాట ఇవి కూడా. కాకపోతే అంత లెంతీగా రాయను, ఎందుకంటే ఫస్ట్ అంటే మెయిన్ అంటే మెయిన్ హీరో హీరోయిన్ కాదు కాబట్టి బిట్స్ బిట్స్గా అయితే మంచిగానే ప్రతి క్యారెక్టర్ని డిఫరెంట్, పైగా 5 లవ్ స్టోరీస్ అండి. అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత కష్టమో, ఒకదానికి ఒకదానికి పొంతన ఉండకూడదు, డిఫరెంట్గా ప్లాన్ చేయాలి. సో <laughs> అది కొంచెం ఉంటుంది. సో ఇక మీద మాత్రం ఫన్ ఫీలింగ్గా చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు స్టోరీని, ఎందుకంటే ఇంత విని లాస్ట్లో వదిలేశారంటే వేస్ట్ అయిపోతుంది కదా. సో అదనమాట విషయం. ఇక అంతే ముచ్చట్లు, మళ్ళీ మనం మధ్యాహ్నం అప్డేట్లో కలుసుకుందాం. అంతవరకు keep smiling, stay healthy, bye guys.